Hello friends, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఈరోజు బూడిద గుమ్మడికాయతో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా బూడిద గుమ్మడికాయని శుభ్రంగా పైన తెలుపంతా పోయేటట్టు కడుక్కొని ముక్కలు కోసుకోవాలి. ఇలా ముందు రోజు రాత్రే ఇలా ముక్కలు కోసుకొని వీటిని గట్టిగా గుడ్డలో వేసి పిండి దాని మీద బరువు పెడితే అందుట్లో నీరంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెం తురిమారు, కొంచెం ఏమో ముక్కలు కోసారు. తురుము కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, తురుము కూడా అంతే, గుడ్డలో పిండేసి మళ్ళీ దాని మీద బరువు పెడితే ఆ నీరంతా పోవాలి. చూడండి, నీరంతా పోయి పొడి పొడిలాడితే అలా కనిపిస్తుంది కదా, అలా అన్నమాట. ఇది వేసి మినపప్పు రాత్రిపూట నానబెట్టుకొని ముందు కడిగి గ్రైండర్లో రుబ్బుకోవాలి. దాంట్లో వేయటం కోసం కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసేసుకుంటే మంచి వాసన వస్తాయి. అదిగోండి, పిండి మెత్తగా నలిగిన తర్వాత పిండిని తీసి దీంట్లో కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఆ బూడిద గుమ్మడికాయ ముక్కలు అన్నీ వేసి కలిపి కొంచెం పెద్ద పెద్దవి, మినపొడియాలంటే చిన్నవి పెడతాం, ఈ కొంచెం పెద్దయ్యే పెట్టుకుంటే ఆరిపోయేసరికి ఇదవుతాయి, మంచి టేస్ట్ ఉంటాయి. అదిగోండి, ఆ సైజులో అలా పెట్టుకోవాలి. మీరు కూడా పెట్టుకుంటారా? మీరైతే ఎలా పెడతారో కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో సమ్మర్ మొదలైంది, ఇక అందరూ నలుగురు కూర్చొని ఇలా వడియాలు పెడతారు ఉంటారు. Thank you friends.